Venkaiah Naidu గారు ఈ Bjp పార్టీకి తెలంగాణ ఆంధ్రాలో భీష్మ పితామహుల్లాగా ఈ రీసెంట్గా హైదరాబాద్కి వచ్చి నివాసం చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. This my opinion. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెంకయ్య నాయుడు గారు అంటే నాకు చాలా గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే ఒక తెలుగు వారు అయ్యుండి అంత పెద్ద స్థాయికి చేరారు పాలిటిక్స్లో. Bjp అనే నేషనల్ పార్టీలో ఈరోజు వైస్ ప్రెసిడెంట్గా ఆయన రిటైర్ అయ్యి రావడం అనేది తెలుగు ప్రజలకి, తెలుగు రాష్ట్రానికి నిజంగా అది చాలా పెద్ద గుర్తింపు, అంత పెద్ద పొజిషన్లో ఉండడం. అలాగే ఆయన రీసెంట్గా పదవీ విరమణ చేశాక ఆయన హైదరాబాద్లో వచ్చి ఉండడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్లో ఉండడం మూలాన నాకేమనిపిస్తుంది అంటే ఇది Bjp ఒక స్ట్రాటజీయా, ఆయన హైదరాబాద్లో ఉంటూ తెలంగాణలో Bjp పార్టీని టు స్టార్ట్ విత్ దాన్ని బలంగా చేయడానికి. ఎందుకంటే సంజయ్ బండి సంజయ్ గారి గురించి మనకు తెలుసు, ఆయన అంత పెద్ద స్ట్రాంగ్ లీడర్ కాదు. ఈయన ఇక్కడ ఉండి మన మోడీ గారు ఈయన అక్కడ పంపించారు ఆ స్పెషల్ టాస్క్కి. ఎందుకంటే అంత పెద్ద పొజిషన్ తర్వాత ఆయన హైదరాబాద్కి రిటైర్మెంట్ లైఫ్ లాగా ఉండరు కదా. సో నాకు తెలిసి ఈ రెండు రాష్ట్రాల్లో ఆయన ఏదో పార్టీని స్ట్రాంగ్ చేయబోతున్నారు, వెనకాల నుండి వెనకుండి నడిపించేటట్టుగా అనిపిస్తుంది నాకు. ఇదే విధంగా చూస్తే ఈ pawan kalyan కూడా ఉపయోగించుకుంటారు వాళ్ళు వాళ్ళ you know బెనిఫిట్కి డెఫినెట్గా ఎలక్షన్స్కి. సో pawan kalyan ఈరోజు వచ్చి, అదే ఈ రెండు రోజుల క్రితము ఈరోజు వచ్చి ఆయన you know మళ్ళీ కాపుల గురించి మాట్లాడుతున్నారంటే దీంట్లో ఇది Bjp స్క్రిప్ట్లో భాగమా? ఎందుకంటే Bjp jagan గారితో ఎంత మంచిగా ఉన్నా అలాగా తరతరాలుగా ఉండలేరు కదా, వాళ్ళు వాళ్ళ పార్టీని స్థాపించాలనే చూస్తారు. ఆంధ్రాలో jagan గారితో ఈరోజు బాగున్నారు, ఇరవై మూడు ఎమ్మెల్యే ఎంపీ సీట్స్ ఉన్నాయి కాబట్టి బాగానే ఉన్నారు, ఇచ్చిపుచ్చుకోవాలి బాగా జరుగుతున్నాయి. కానీ ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళ పార్టీని పెట్టాలని చూస్తారు. సో ఇవండి నా అనాలిసిస్, నా పాయింట్ మన వెంకయ్య నాయుడు గారి మీద. నాకు తెలిసి ఆయన బ్యాక్ బోన్గా ఉండబోతున్నారు ఈ రెండు రాష్ట్రాలకి. మనకి తెలియకుండా వెనకాల నుంచి ప్రజలకి తెలియకుండా వాళ్ళ పార్టీని స్ట్రాంగ్గా చేయబోతున్నారు అనేదే నా పాయింట్. Thanks అండి for listening. This your R J Rahul signing off. Bye bye.